ప్రపంచ రాజకీయ పరిస్థితి సంక్లిష్టంగా ఉందని విదేశాంగ మంత్రి jaishankar పేర్కొన్నారు. రాబోయే కాలంలో కృత్రిమ మేధ, ఎలక్ట్రిక్ వాహనాలు, అంతరిక్షం, డ్రోన్లు, గ్రీన్ హైడ్రోజన్ వంటి అంశాల్లో భౌగోళిక రాజకీయ పరిస్థితుల ప్రభావం ఖచ్చితంగా ఉంటుందని అభిప్రాయపడ్డారు. ప్రస్తుతం సంఘర్షణ పరిస్థితులు, ఆర్థిక ఒత్తిళ్లు, ఆహార భద్రత, కోవిడ్ మహమ్మారి సవాళ్లు, వాతావరణ ఆందోళనలను ప్రపంచ దేశాలు ఎదుర్కొంటున్నాయని చెప్పారు. దక్షిణాఫ్రికా పర్యటనలో ఉన్న విదేశాంగ మంత్రి జీ ట్వంటీ విదేశాంగ మంత్రుల సమావేశంలో పాల్గొని ప్రసంగించారు. ఈ సమస్యలను ఎదుర్కోవడంలో ప్రపంచ దేశాల ఎజెండాను ముందుకు తీసుకువెళ్లడంలో జీ ట్వంటీ కీలక పాత్ర పోషిస్తుందని అన్నారు. ఈ సమాఖ్యను కాపాడుకోవడం ప్రపంచ దేశాల తక్షణ కర్తవ్యమని చెప్పుకొచ్చారు. ప్రపంచ దేశాల మధ్య విభేదాలు వివాదాలుగా మారి విచ్ఛిన్నానికి దారితీయకూడదని పేర్కొన్నారు. పశ్చిమాసియా ఘర్షణలు, సముద్ర భద్రత, ఉక్రెయిన్ వివాదం, ఇండో పసిఫిక్ యుఎన్ సంస్కరణలపై భారతదేశ వైఖరిని jaishankar తెలిపారు. ప్రపంచ రాజకీయ పరిస్థితి సంక్లిష్టంగా ఉందని విదేశాంగ మంత్రి jaishankar పేర్కొన్నారు. రాబోయే కాలంలో కృత్రిమ మేధ, ఎలక్ట్రిక్ వాహనాలు, అంతరిక్షం, డ్రోన్లు, గ్రీన్ హైడ్రోజన్ వంటి అంశాల్లో భౌగోళిక రాజకీయ పరిస్థితుల ప్రభావం ఖచ్చితంగా ఉంటుందని అభిప్రాయపడ్డారు. ప్రస్తుతం సంఘర్షణ పరిస్థితులు, ఆర్థిక ఒత్తిళ్లు, ఆహార భద్రత, కోవిడ్ మహమ్మారి సవాళ్లు, వాతావరణ ఆందోళనలను ప్రపంచ దేశాలు ఎదుర్కొంటున్నాయని చెప్పారు. దక్షిణాఫ్రికా పర్యటనలో ఉన్న విదేశాంగ మంత్రి జీ ట్వంటీ విదేశాంగ మంత్రుల సమావేశంలో పాల్గొని ప్రసంగించారు. ఈ సమస్యలను ఎదుర్కోవడంలో ప్రపంచ దేశాల ఎజెండాను ముందుకు తీసుకువెళ్లడంలో జీ ట్వంటీ కీలక పాత్ర పోషిస్తోందని అన్నారు. ఈ సమాఖ్యను కాపాడుకోవడం ప్రపంచ దేశాల తక్షణ కర్తవ్యమని చెప్పుకొచ్చారు. ప్రపంచ దేశాల మధ్య విభేదాలు వివాదాలుగా మారి విచ్ఛిన్నానికి దారితీయకూడదని పేర్కొన్నారు. పశ్చిమాసియా ఘర్షణలు, సముద్ర భద్రత, ఉక్రెయిన్ వివాదం, ఇండో పసిఫిక్ యుఎన్ సంస్కరణలపై భారతదేశ వైఖరిని jaishankar తెలిపారు.